Hi friends, Nammika Ruchi ఛానల్కి స్వాగతం అండి. ఇప్పుడు semiya Kesar ఎలా చేయాలో చూపిస్తానండి. అందుట్లో స్టవ్ వెలిగించి గిన్నె పెట్టి అందుట్లో స్పూను నెయ్యి వేసానండి. ఆ నెయ్యి మెల్ట్ అయ్యాక అందుట్లో జీడిపప్పు కిస్మిస్లు వేసి వేపించి పక్కన పెట్టానండి. ఇప్పుడు మీకు చూపించిన గ్లాస్తో ఒక గ్లాసు సేమియాలు వేసానండి. ఈ సేమియాలు అయితే కొంచెం ద్వారగా వేగాక తీసుకుని ఇలా ద్వారగా వేయించుకోవాలండి. ఈ ద్వారగా వేగినాక అవి తీసి పక్కన పెట్టుకుని అదే ఒక్క గ్లాసుడు సేమియా వేస్తానండి. ఆ గ్లాసుతో గ్లాసుడు వాటర్ పోసి ఇంకో సగం గ్లాసు పోసానండి. మొత్తం గ్లాసున్నరండి. అలా గ్లాసున్నర పోసానండి వాటరు. ఒక గ్లాసు సేమియాకి గ్లాసున్నర వాటర్ పోసానండి. నాలుగు యాలక్కాయలు పొడి చేసి పక్కన పెట్టుకుంటున్నాను. ఇప్పుడు నీళ్ళు మరిగేటప్పుడు గ్లాసున్నర వాటర్ పోసాం కాబట్టి ఆ నీళ్లు మరిగేటప్పుడు ఇలా మనం వేయించి పక్కన పెట్టుకున్న సేమియాలు అందులో వేసి ఉడకపెడదాం. ఇలా ఉడకపెట్టుకోవాలి. ఓకే ఫ్రెండ్స్, నా ఛానల్ నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, పక్కనే ఉన్న గంట సింబల్ క్లిక్ చేయండి, మీ ఫ్రెండ్స్కు షేర్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడైతే సేమియాలు ఉడికినాయి కాబట్టి ఇలా అలా చూసుకోవాలి. ఇలా ఉడికింది కాబట్టి మెత్తగా అందుట్లో ఇలా కొద్దిగా ఎల్తుగా పోస్తున్నానండి చక్కెర అయితే. ఒక గ్లాస్ నిండా సేమియాలు తీసుకున్నాను, ముప్పావు గ్లాసు చక్కెర వేసానండి. పొడి పొడిలాడుతూ ఉంటే బాగుంటుందండి, జిగురుగా ఉండదు. నేను చేసిన పద్ధతిలో చేస్తే అసలు జిగురు రాదండి. అందుట్లోనే ఒక స్పూన్ నెయ్యి వేసానండి. మళ్ళీ ఇలాచీ పౌడరు, మనం వేయించి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్, గుమగుమలాడే semiya kesar ready. Okay friends, చూడండి పొడి పొడిలాడుతూ సూపర్గా ఉంది. మీరు చేయండి, ట్రై చేయండి. ఎలా వచ్చిందో కామెంట్ రూపంలో నాకు తెలపండి. లైక్ చేయడం మర్చిపోకండి. Okay friends.